కేంద్ర మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పర్యవేక్షణలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. ప్రకాశం జిల్లా కంభం మండలంలో ఈ కార్యక్రమాన్ని కంభం ఏం.పి.డీ.ఓ వీరభద్రాచారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంభం డిప్యూటీ ఎంపీడీఓ బి విజయలక్ష్మి, పంచాయతీ సెక్రటరీలు, సచివాలయ సిబ్బంది, స్థానిక సర్పంచులు మరియు నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మొత్తం 375 ఉత్పత్తుల పన్ను రేట్ల వివరాలు ప్రజలకు అందజేయబడ్డాయి. ప్రజలు ఉత్పత్తుల సరికొత్త పన్ను రేట్లు, రాయితీలు మరియు సేవింగ్స్ గురించి ప్రత్యక్ష అవగాహన పొందే అవకాశం కలిగింది. ఈ ర్యాలీ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రజలకు సరైన నాణ్యమైన సమాచారం అందించడం ప్రధాన లక్ష్యం అని అధికారులు తెలిపారు. కంభం ఎంపీడీఓ వీరభద్రాచారి మాట్లాడుతూ గ్రామస్థాయి కేంద్రం ద్వారా ప్రజలకు సుపరిచితమైన ధరలతో వస్తువులను ఎలా పొందగలరో, ఎక్కడ నిబంధనలు వర్తిస్తాయో అందిస్తున్నాం. ఈ ర్యాలీ ద్వారా ప్రజలందరికీ పన్ను మరియు ధరలపై అవగాహన కల్పించడం మా బాధ్యత అని తెలిపారు. డిప్యూటీ ఎంపీడీఓ బి విజయలక్ష్మి కూడా కార్యక్రమానికి హాజరై ప్రతి వ్యక్తి తమ వాడుక వస్తువులపై సరైన పన్ను రేట్లు తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఈ కార్యక్రమం ప్రజలందరికీ నేరుగా సంప్రదించి స్పష్టమైన సమాచారం అందించే అవకాశం ఇస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీలు, స్థానిక సిబ్బంది, మహిళా నాయకులు మరియు గ్రామస్థాయి వర్గాల ప్రజలు పాల్గొని ర్యాలీని ఘనంగా పూర్తి చేశారు. పాల్గొన్న వారందరికీ సూపర్ జీఎస్టీ సేవింగ్స్ ప్లేయర్స్ సమాచారం మరియు గైడెన్స్లు అందజేయబడ్డాయి.